Hi everyone, welcome to Majors I A S Academy. మీకు తెలుసు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మరియు జువెనైల్ జస్టిస్ బోర్డులో చైర్మన్లు, మెంబర్ల కోసం తెలంగాణ గవర్నమెంటు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే చాలా తక్కువ మంది అప్లై చేసుకున్నారు, దాని యొక్క సమయం గడిచిపోయింది. అందరూ కూడా మన మినిస్టర్ గారి దగ్గరికి, గవర్నమెంట్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేసి దీని యొక్క సమయం పొన పొడిగించండి అని చెప్పేసి అడిగారు. మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసింది అంటే సెప్టెంబర్ పద్దెనిమిది వరకు, అంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు women and child welfare department వారి యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ కూడా child welfare committee, juvenile justice board, juvenile justice బోర్డులోనేమో social వర్కర్లు, ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీలోని చైర్మన్ అండ్ మెంబర్స్ మెంబర్స్ ఈ ఉద్యోగాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇది మూడు సంవత్సరాల కాలానికి చేసినటువంటి నోటిఫికేషన్. మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు రిటైర్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వీడియో నేను ఇంతకుముందు చేశాను. ఈ వీడియో ద్వారా నేను కేవలం కమ్యూనికేట్ చేయాలనుకున్నది ఏంటి అంటే, దీని యొక్క దరఖాస్తు పొడిగింపు తేదీ సెప్టెంబర్ పద్దెనిమిది వరకు ఉంది. అప్లై గతంలో అప్లై చేయలేదు, టైం దాటిపోయింది అనుకున్న వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. అలాగే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మరియు జువెనైల్ జస్టిస్ బోర్డు కోసం కోచింగ్ అనేటువంటిది ప్రారంభమైంది. One week coaching. మనం దసరా దాటిన తర్వాత బ్యాచ్లు స్టార్ట్ చేస్తాం. One week one week course, daily classes ఆన్లైన్లో జరుగుతాయి. అయితే దసరా ఆఫర్లో భాగంగా ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి ఈ కోర్సుని రెండు వేల ఐదు వందల రూపాయలకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో దసరా ఆఫర్లో భాగంగా ఇది వన్ వీక్ కోర్స్ అండి. వన్ వీక్ జరుగుతుంది. ఇది వన్ వీక్ కోర్సు. మీకు జూమ్ లైవ్లో ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటి జరుగుతాయి. ఆన్లైన్ కోర్సెస్తో పాటు యాప్ యాప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రికార్డెడ్ ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా మీకు యాప్ యాక్సెస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఈ చైర్మన్ పొజిషన్కి, మెంబర్ పొజిషన్కి అప్లై చేశారో, కనీసం సిలబస్ కూడా అవగాహన లేదో వాళ్ళందరూ కూడా కోచింగ్ కోసం జాయిన్ అవ్వండి. మనం వన్ వీక్ కోర్స్ అనేటువంటిది దసరా తర్వాత ప్రారంభిస్తాను, డేట్ అనౌన్స్ చేస్తాను. ఈ లోపల మీరు అడ్మిషన్స్ అనేటివి తీసుకోవచ్చు. ఎవరైతే అప్లై చేయలేదో, అంటే మీరు ఎంఏ సోషియాలజీ కానీ, బిఏ సోషియాలజీ కానీ, సోషల్ వర్క్ కానీ, సైకాలజీ కానీ, లా కానీ, లేదా చిల్డ్రన్ రిలేటెడ్ బీఈడి బీఈడి కోర్సులు చేసిన వాళ్ళు కానీ, చిల్డ్రన్ రిలేటెడ్ కోర్సెస్ చేసినటువంటి వాళ్ళు కానీ, ఎన్జిఓలో పనిచేస్తున్నటువంటి వారు కానీ, ఇటువంటి వారందరూ కూడా ఈ యొక్క పొజిషన్కి అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి జాబు. నెలకి నలభై వేల రూపాయల గౌరవ వేతనం అనేటువంటిది నలభై వేల రూపాయల వరకు లభిస్తుంది చైర్మన్కి, మెంబర్కి, అలాగే ఇందులో ఉన్నటువంటి సోషల్ వర్కర్స్ కూడా లభిస్తుంది. మంచి వేతనం. మూడు సంవత్సరాల కాలానికి ఈ జాబ్లు అనేటువంటి ఇచ్చారండి. దాదాపు రెండు వందల అరవై వేకెన్సీల దాకా ఉన్నాయి. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. Thank you, thank you very much. ఎవరైతే కోచింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి అడ్మిషన్ ఆన్లైన్ పొందవచ్చు. ఆన్లైన్లో వన్ వీక్ కోర్స్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ముందుగా వచ్చినటువంటి వాళ్ళకి అడ్మిషన్లు ఇవ్వడం అనేటువంటి జరుగుతుందండి. Thank you, thank you very much. Wish you all the best. జై హింద్.